అందుకనే యేసుక్రీస్తు వారు అంటారు కదా, నేనిచ్చు నీరు తాగితే నువ్వెన్నటికీ దప్పికొనవు, నీ నోటి నుండి జీవ జల నదులు పారును అని చెప్పాడు. ఆయన ఇచ్చే నీళ్లు తాగాలి, ఆయన ఇచ్చే, ఎందుకంటే ఆయన ఆవేశం గొప్పది, ఆయన కోపం గొప్పది, ఆయన ఉద్దేశం. ఎందుకంటే ఆయన కోపం ఎలా ఉంటుందంటే ఎంతవరకు కోపించాలో అంతే కోపిస్తాడు. నువ్వు ఇంకా కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు పడుతున్నావు దేవుని సన్నిధికి వచ్చంటే ఆయన కోపం నీ మీద ఉంది, ఆయన కోపాన్ని కానివ్వు, నో ప్రాబ్లం. దావీదుకి ఈ విషయం తెలుసు. అందుకని శత్రువుల చేతికి నన్ను అప్పగించు, అపవాది చేతికి నన్ను అప్పగించు, కోప్పడితే నువ్వే కోప్పడు. ఎందుకో తెలుసా? ఆయన కోప్పడితే ఎంత కోప్పడాలో అంత కోప్పడతాడు. మనం భరించగలిగింది, మన నుండి వేరు చేయగలిగినంత, ఉప్పును వేరు చేసే అంత మాత్రమే కోప్పడతాడు. అందుకని ఆయన కోపానికి మనం పాత్రలు కావాలి. ప్రభా, నీ కోపంలో ఒకవేళ నువ్వు నా మీద కోపంగా ఉంటే నీ చిత్తానుసారంగా నన్ను కాల్చేయ. యోహాన్ గారు అదే చెప్తున్నాడు, నేనైతే నీటిలో బాప్తిస్మిస్తానండి, అది మీకు మారు మనసునిస్తుంది. కానీ నా వెనక వచ్చేవాడు పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తిస్మిస్తాడు.